ఏపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి. కనబడుతుంది సార్, అది ఇంకో ఇంకు మరకండి, రెండు చోట్ల ఉంది కదండి, దగ్గర పెట్టు. ఇదిగోండి ఫ్రంట్ ఫ్రంట్ భాగమేమో తుప్పు మరకండి. ఇంకోండి ink stain, కలర్ షర్ట్ మీద ink stain. ఇంతకుముందు గతంలో కూడా నేను వీడియోస్ చేశానండి, మళ్ళీ ఇప్పుడు వచ్చింది కాబట్టి మళ్ళీ మీకు డిఫరెంట్ వైట్ షర్ట్కి కలర్ డిఫరెంట్ అంటే ఈరోజు చేసి చూపిస్తా లైవ్లో. ఇక్కడ చూసారు కదండి, ఇది తుప్పు మరకండి. ఇదిగోండి దీని పేరు స్టాకర్. ఇప్పుడు మీకు అలాగే ఒక డ్రాప్ అయ్యి కానీ శనాలా పోతుందండి. మీకు చూపిస్తాను చూడండి, బట్ట కూడా తడపక్కర్లేదండి. ఇది స్టాకర్ అనేది వైట్ బట్టల మీద, కలర్ బట్టల మీద, పట్టు చీర మీద, దేని మీదైనా శనాల పోగొట్టే ఇదండి. ఇది మీకు చూపిస్తున్నాను చూడండి, నేను ఒక డ్రాప్ వేస్తాను చూసుకోండి. చూసారా, పోయిందండి. ఇంకా ఉంది కాబట్టి మీకు ఒక డ్రాప్ ఒక డ్రాప్ వేసి చూపించాను. ఇదిగోండి చూడండి, క్లియర్ చూపించమ్మా, క్లియర్ అయిందండి. ఇదిగోండి ఇవి కూడా స్టాకర్సే చూపించమ్మా. అలా తగిలించండి అంతే, తగిలిస్తే అన్నమాట మీకు ఈజీగా పోతుంది. మీకు తుప్పు మరకైతే చాలా పోతుంది, తుప్పు కాకపోతే మనం వేరే కెమికల్ వేసుకుందామండి. ఇది పోతలేదంటే దీంట్లో కూడా వేరే కలిసింది, ఇది తర్వాత చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. చూశారు కదా, ఇదిగోండి స్టాకర్. ఇది వేస్తే మీకు వైట్ బట్టల్లో, కలర్ బట్టలు, పట్టు చీరల మీద ఏని బట్టల మీద సరే మీరు బట్ట తడపచ్చు, తడకపోవచ్చు, అయినా కానీ ఎమ్మట పోతుందండి. ప్రజలు మీరే స్వయంగా చూసారు కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ ఇంక్ స్టెయిన్కి వెళ్తానండి. ఆయిల్ గ్రీజ్ అండి. ఇప్పుడు మీరు దీంతోనే నేను చేసి చూపిస్తాను. ఇది ఎయిటీ పర్సెంట్ అండి, మిగతా ట్వంటీ పర్సెంట్ వేరే ఉందండి, అది కూడా మీకు చూపించి చెప్తానండి. స్టార్ట్ చేస్తున్నానండి. ఆయిల్ గీ ఇంక్ స్టెయిన్కి బట్ట తడపకపోయినా ఇబ్బంది ఏమీ లేదండి. చూసారా, ఒక్క డ్రాప్ని అలా స్ప్రెడ్ అయింది చూసారా, అసలు రూపం వచ్చింది దానికి కనబడుతుందండి. స్ప్రెడ్ అవుతుందండి. తడిపితే మనకి ఇంకా ఎక్కువైపోతుంది, మనం ఇంకా తడుపుతలేదు మాట అండి.
ఇలాగ ముసుగుతో మనం స్లోగా అనుకుంటే అండి ఆటోమేటిక్గా ఓల్డ్ ఓల్డ్దండి, బాగా ఎక్కువ రోజులు అయింది, అంచేత మీకు మనకి కనబడతలేదు. ఇప్పుడు ఇది టచ్ అయినప్పటికీ స్లో స్లోగా దిగుతుందన్నమాట. కొంత టైం తీసుకున్నా ఇంకా అనేది మనం చేసినప్పుడు కంగారు పడితే పని అవ్వదండి. మనం సమానంగా తాజీగా నెమ్మది మీద చేయాలండి. ఇక అలా డ్రాప్ వేసుకుంటా అందులో మధ్యలో సొక్క తీసేస్తే మనకి తగ్గుతుందండి. ఇందాక మీకు స్ప్రెడ్ అయింది చూసారా, అలాగా స్లోగా చేస్తున్నారు. నేను కింద అడుగు క్లాత్ కూడా పెట్టాను. ఇదిగోనా క్లాత్ కింద చూసారా. అలాగే మీకు Ink stain ఎప్పుడు కూడా ఏంటంటే దాంట్లో యాసిడ్ పవర్ ఉంటుందండి. దానివల్ల మీకు ఏమవుతుందంటే టైం తీసుకుంటుంది. ఎయిటీ పర్సెంట్ మనం దీంతోనే పోగొట్టాలి. సైడ్ ఇలా అంటుకుంటున్నాం అంటుకుంటున్నాం మాత్రం మనం ఏం కంగారు పడక్కర్లేదండి, మొత్తానికి పోతుందండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనం రఫింగ్ చేద్దామండి. బాగా హాట్గా ఉందండి, ఇలా దించేప్పుడు అవసరం ఉండదు మనకు టైం. ఒకటి టైం తీసుకుంటూ ఉంటుంది. తీసుకున్నా మనం చేసి చూపి చూసారా స్ప్రెడ్ అయిందండి. అదిగోండి, ఎదిగుండానే నేను మళ్ళీ డ్రాప్ చేస్తాను చూడండి. అదిగోండి, కట్ చేసుకో. చూసారు కదండి, ఇది ఇది అసలు మనకి మనకి ఈ మరక పోరు కూడా మనం అలా వర్క్ చేస్తూనే ఉండాలండి. ఇప్పుడు వాటర్ ముంచుతున్నానండి ఈసారి. ఇప్పుడు మనం వాటర్ ముంచలేదు చూసారా. ఇది ఉందండి, ఇది కూడా పోగొడతాను. ఇందాక ఈ చెయ్యి ఈ పక్క పెట్టాం, మీకు ఏంటంటే వీడియోలో మీకు క్లియర్ కనపడతా కోసమని ఈ రెండు నుంచి ఇప్పుడు ఇవి కూడా చేస్తాను, ఇది కూడా చేసి చూపిస్తానండి. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. అంటే అంత చూపిస్తే మీకు వీడియోలో ఏమవుతుందంటే లెంత్ ఎక్కువైపోతుందండి. ఇది పోగొట్టి చూపిస్తాను. ఇది తర్వాత చేస్తాను కదా. ఇప్పుడు ఇది ఉందండి, అంటే ఇంకా ఎయిటీ పర్సెంట్ అయిపోయింది, ట్వంటీ పర్సెంట్ ఉంది. ఇదిగోండి వైట్ క్లాత్. ఇప్పుడు ఇది వేసి మళ్ళీ మీకు చూపిస్తానండి. స్టార్ట్ చేస్తున్నానండి.
ఈ భాగం ఉంది కదా, క్లీన్ చేసానండి. ఈ ఈ కూడా తర్వాత చేసిన చేయించిన మీకు అయినా అవి కూడా చేసి చూపిస్తాను. తడుపుతున్నాను ఒకసారి అండి, ఇంకా క్లియర్గా కనబడుతుంది. ఇంకో వాషింగ్ అనేది మీకు ఇంకా చూపిస్తానండి. వాషింగ్ నుంచి ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి ఈ వీడియోలు ఎంత ఇలా కనబడుతుందని ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి మరో సెట్ కూడా ఉంది కదా. ఇదిగో ఇదిగో చూసారా, ఏం కనబడతలేదు. ఇప్పుడు మీకోసం ఈ రెండు కూడా మళ్ళీ చేసి చూపించేస్తానండి. ఇక మళ్ళీ ఫస్ట్ కుండా నుంచి ఇది ఆయిల్ గీజే తీసుకోవాలండి. మీరు బాగా అబ్జర్వ్ చేసుకోండి. రఫింగ్ చేస్తున్నానండి. ఇదిగోండి సెవెంటీ పర్సెంట్ పోయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది. ఇదిగోండి వైట్ క్లాత్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉంచేస్తే మీకు అయిపోతుందండి. ఇదిగోండి చూసారు కదండి, ఇంకా మనకి ఎక్కడా లేదు, క్లీన్గా చేసేవండి. తర్వాత వాషింగ్ చేసి కస్టమర్కి నేను అందజేస్తాను. మీకు ఎక్కడా సరే ఇంక మరి ఎక్కడా లేదు. ఈ విధంగా చేసుకుంటే మీకు మీరు డై క్లీనింగ్ ఇవ్వక్కర్లేదు. మీకు వైట్ బట్టలు ఎప్పుడు పడినప్పుడు సరే ఫస్ట్ ఆయిల్ గ్రీజ్ ఎయిటీ పర్సెంట్తో చేయండి, మిగతా ట్వంటీ పర్సెంట్ వైట్ క్లాత్. ఈ రెండు మీ దగ్గర ఉంటే వైట్ బట్టల మీద ఆ ఆయిల్ గ్రీజ్ ఇంకు మరకే కాకుండా ఆయిల్ గ్రీజు, అండిగా డాగులు, కర్రీ డాగులు ఏ విధంగా అయినా సరే మీకు ఈ రెండు ఉంటే వైట్ బట్టలు ఉంటే ఈజీగా మీరు పోగొట్టుకోవచ్చు. డై క్లీనింగ్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఏమండి ఈ బ్యాక్ సైడ్ మీకు Ink stain ఉంది కదా, చేసాను చూడండి, ఇంకా క్లియర్గా దగ్గర పెట్టమ్మా. ఓకేనండి. అలాగే ఫ్రంట్ మీకు ఈ భాగాన్ని తుప్పు మరక ఇందా కొద్దిగా ఉన్నదని అదిగో క్లీన్ చేశానండి. మీకు ఎందుకంటే ఐరన్ సేపడు అంటే అతను ఐరన్ అక్కర్లేదని మీకు తడి తడి మీద మీకు చేసి చూపిస్తున్నానండి. ఓకేనండి.
స్టార్ట్ చేస్తున్నానండి. మీకు కలర్ బట్ట మీద చేసినప్పుడు ఆయిల్ తీసుకోండి. ఇది మనం తడప తడపక్కర్లేదండి. తడిపితే కొంచెం స్ప్రెడ్ అవుతుందని చెప్పి పొడి బట్ట మీద చేస్తున్నాం, కానీ దీనికి రియాక్షన్ ఉండదు. చూసుకోండి. చాలామంది కలర్ బట్ట మీద చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. వారి కోసం మళ్ళీ మీకు వైట్ బట్ట ఎంత చేశాను, ఇప్పుడు కలర్ బట్టకి ఏమేమి యూజ్ చేస్తున్నానో మీకు ఎవరైనా మీరు చూసుకోండి. మీకు అర్థమయ్యేలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా వాళ్ళు అర్థం కాకపోతే నాకు కామెంట్ రూపంలో పెట్టండి, మళ్ళీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా పెట్టుకోండి. స్ప్రెడ్ అవుతుంది చూసారండి. డ్రాప్ వేసినప్పటికి మీకు ఇలా అనుకుంటూ ఉండాలండి. అనుకుంటూ ఉంటే ఇక్కడ పడ్డ సుక్కల్లా మీకు అలా అనగనగా దిగుతూ ఉంటుంది. ఒక డ్రాప్ వేసుకుంటా అంటే మీకు ఈజీగా పొడి బట్ట మీద అయితే మీకు ఎర్లీగా అవుతుందండి. తడి బట్ట అయితే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. దానికోసమని మనం ఏం చేస్తున్నామంటే పొడి బట్ట మీద చేస్తున్నామండి, ఎర్లీగా అవడానికి కోసం. చూసు చూసారు ఎలా అనుకుంటుందో అంటే మీకు దిగుతుందన్నమాట ఇది. ఇంకా మరొకటి కూడా చేస్తున్నాను. మీరు అలా చేసుకుని వెళ్ళడమేనండి. కింద వాటర్ పెట్టాను, ఇబ్బంది ఏం లేదు. ఇది ఎయిటీ పర్సెంట్ దీంతో చేస్తానండి. మిగతా ట్వంటీ పర్సెంట్ మళ్ళీ వేరే కెమికల్ ఉంటుంది, అది కూడా మీకు ఏంటో మళ్ళీ మీకు చూపిస్తాను. మీకు చూపించకుండా ఏది కూడా చేయనండి. ఇంకా స్ప్రెడ్ అవుతుంది చూసారా. ఇవన్నీ ఒకసారి పెట్టానండి. మిగతా కూడా ఉన్నాయి, మీకు ఇంకా చూపించను. వాళ్ళు చూపించమంటే వీడియోలో టైం ఉంటే చూపిస్తా. మీకు బ్యాక్ సైడ్ దిగుతుంది చూసారా. ఇప్పుడు ఈసారి ఇంకో బ్యాక్ సైడ్ దిగుతుంది చూసారు కదా. ఇప్పుడు వాటర్లో పెడుతున్నాను ఈసారి చూపించు. చూసారండి, వాటర్ అంతా బ్లూ కలర్ అయిపోయింది. అంటే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ దిగిపోయింది. ఇప్పుడు మీకు రఫింగ్ ఇప్పుడు చేసుకోవాలండి. రఫింగ్ ఎలా చేసినా ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా నేను చేసిన మోడలే చేయని రూల్ ఏం లేదు. ఒకరిది ఒక స్టైలు.
చూపించరా ఒకసారి. మళ్ళీ వేరే చోట ఉందండి, మీకు అది ఇది చూపిందామని చెప్పి ఈ మొక్కలు చూపిస్తున్నాను. ఇవన్నిటికీ వేరే కెమెరా వేసినప్పుడు మొత్తం అంతా ఒకసారి మీకు చూపిస్తానండి. మీరు అలా చేసినప్పుడు కింద ఇలాగా ఇది చేతిలో వచ్చిందండి, గిన్నెలు పెడితే కుదరలేదు కాబట్టి కిందని చేయి పెట్టాను, చూపిస్తానండి చేయి తీసి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ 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 ఇవి ఉన్నా చూసారా, ఇంకా మీకు ట్వంటీ పర్సెంట్ ఉంది, ఎయిటీ పర్సెంట్ మీకు ఆగితే చేశాను. ఇప్పుడు H P zero five and booster powder colour పట్టుకున్నప్పుడు ఈ టైప్ చేసుకోవాలండి. స్ప్రెడ్ అవుతుంది చూసారా, మీ కలర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సేఫ్ అండి, మీరు ఏం భయపడక్కర్లేదు అలా వస్తుందని. మీకు నాకు ఫుల్ నేను ఫుల్ గ్యారంటీ ఇస్తానండి, మీకు ఇబ్బంది ఏం లేదు. మీ షర్ట్కి కొంత ఎక్కువైనా ఇబ్బంది ఏమీ లేదండి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు మీరు అలాగ ఉంచేస్తే క్లియర్ అవుతుందండి. ఎప్పుడు కూడా మీరు ఏం చేసినా కంపల్సరీ తడి బట్ట మీద మాత్రం చేయాలండి. నేను ఫస్ట్ కొన్నా అంటే స్టార్టింగ్లో పొడి బట్ట మీద చేశాను, ఇప్పుడైతే మాత్రం తడిదనం ఉండాలండి. తడి బట్ట మీద లేకుండా చేసామంటే దాని రియాక్షన్ కనబడుతుందండి. మళ్ళీ ఫుల్గా కూడా మనం వాషింగ్ చేయాలండి. కెమికల్ వేసిన తర్వాత వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. కొంత ఎక్కువైనా బస్తో పాటు ఇబ్బంది లేదండి. ఈ కలర్ బట్టన్ స్పెషల్ అండి, H P zero five and booster powder. Just ఒక ఐదు నిమిషాలు ఉంచేస్తాను, వచ్చేసి స్టార్ట్ చేస్తున్నానండి. చూసారు కదండి, ఇక్కడ మీకు ఏ ఇంకు మరకలేదు, ఇది రౌండ్ గ్రీన్ వచ్చింది కదా, ఇది వాషింగ్లో పోద్దండి, దీని గురించి ఇబ్బంది లేదు. మళ్ళీ మీరు చూపించారండి ఇంకు గ్రీన్ కనపడుతుంది, కానీ ఇంక్ అనేది బ్లూ కలర్ ఉంటుంది. ఈ దీనికి పర్లేదు, మీకు వాషింగ్లో ఇది పోద్దండి. ఓకేనండి, అదిగోండి, అంటే ఇది గ్రీన్ కలర్ వచ్చింది, అంటే గ్రీన్ కలర్ మనకి బ్లూలో చూపిస్తుంది చూసారా, ఇదిగో లైట్ లైట్గా ఉంది. దానికి మనం ఇప్పుడు వాషింగ్ చేస్తే వాషింగ్లో పోతుంది.
ఇదిగో మీకు క్లియర్గా వాటర్ కూడా కొట్టి చూపిస్తున్నాను. కట్టు. చూసారు కదా, నీకు ink stain వీడి దగ్గర పెట్టమ్మా, క్లియర్గా చూపించు. మీరు కలర్ బట్టకి oil grease H P zero five booster board use చేయండి. అలాగే వైట్ బట్ట వాడినప్పుడు ఆయిల్ గ్రీజు వైట్ క్లాత్ ఇలా చేసుకుంటే మీకు మీరు ఇంట్లోనే డ్రై చేసుకోవచ్చండి.